హలో అందరికీ, ఎలా ఉన్నారు? మన భారతదేశంలో గల 18 పవర్ఫుల్ శక్తిపీఠాలలో 5వ శక్తిపీఠం దగ్గర ఉన్నాం మేము. మన తెలంగాణలో అయిన గద్వాల్ దగ్గరలో ఉన్న అలంపూర్ అనే చిన్న గ్రామంలో ఉంది ఈ 5వ శక్తిపీఠం. ఇక్కడ బాలబ్రహ్మేశ్వరుడు ఇంకా జోగులాంబ దైవాలు చాలా అంటే చాలా పవర్ఫుల్. ఈ దేవాలయాన్నే దక్షిణ కాశీ అని కూడా పిలుస్తూ ఉంటారు. మరియు ఈ దేవాలయాన్ని కాశీ క్షేత్రంతో పోలుస్తూ ఉంటారు. అంటే మీరు అర్థం చేసుకోండి ఈ టెంపుల్ ఎంత పవర్ఫుల్, కాశీతో పోలుస్తూ ఉంటారు ఇక్కడ ప్రజలు. మీరు కూడా టైం చూసుకొని ఖచ్చితంగా ఒక్కసారి వచ్చి వెళ్ళండి. చాలా అంటే చాలా పవర్ఫుల్. ఇది హైదరాబాద్ నుండి ఒక 200 కిలోమీటర్స్ దూరంలో మాత్రమే ఉంది. వీలు చూసుకొని ఒక్కసారి వచ్చి వెళ్ళండి. చాలా అంటే చాలా పీస్ఫుల్గా ఉంటుంది ఇక్కడ. అలాగే నేను మీ వేములవాడ అమ్మాయిని, కొంచెం సపోర్ట్ చేయండి. మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను, సపోర్ట్ చేయండి.